అందరికీ నమస్కారం. దుర్గాదేవి కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. వారికి రెండు కోరికలు తీరబోతున్నాయి. ఏంటి ఈ రెండు కోరికలు అంటే, మేషరాశి వారికి ఎన్నో కోరికలు ఉన్నప్పటికీను దుర్గాదేవి ఆశీర్వాదం వల్ల వారికి రెండు కోరికలు తీరబోతున్నాయి. ఏంటి ఆ రెండు కోరికలు అంటే, మొదటి కోరిక వచ్చి వారు వారు కోరుకున్నటువంటి డ్రీమ్ బైక్ లేదా కారు కొనుక్కునేటువంటి అవకాశం వారి యొక్క కోరిక కుటుంబ సమస్యల వల్ల వెనక్కి వెళ్ళిపోతుంది. అది నెరవేరేటువంటి అవకాశం రాబోతోంది. రెండవ కోరిక సొంత ఇల్లు. సొంత ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వారు ఎంతోమంది మేషరాశిలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం లేదా ఫ్లాట్ కొనుక్కునేటువంటి అవకాశం, గ్రేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా ఈ రెండు కోరికలు దుర్గాదేవి ఆశీర్వాదం వల్ల తీరబోతున్నాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలకి మూడు రోజుల్లో పరిష్కారం చూపబడును.